Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారీ స్థానిక మామిడిపాలెంలోని ఈ.వీ.ఎం.గోదాములను శుక్రవారం తనిఖీ చేశారు. త్రైమాసిక తనిఖీలలో భాగంగా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈ.వీ.ఎం. గోదాము షెల్టర్లకు వేసిన సీలును ఓపెన్ చేసి లోపలి పరిస్థితిని పరిశీలించారు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో వినియోగించని ఈవీఎంల పరిస్థితిని ఆమె ప్రత్యక్షంగా చూసి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
నాన్ పోల్డ్ ఈవీఎంలు పదహారు వందలు ఇక్కడ భద్రపరిచినట్లు అధికారులు ఆమెకు వివరించారు. ఈవీఎంల పరిస్థితి, ఇక్కడ కల్పిస్తున్న భద్రత, సీసీటీవీల ద్వారా పర్యవేక్షిస్తున్న విధానంపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. వీటికి సంబంధించిన నివేదికను ఎన్నికల సంఘానికి పంపుతామని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట ఇన్ఛార్జ్ డీఆర్ఓ విశ్వేశ్వరరావు, రాజకీయ పార్టీల ప్రతినిధులు కాళేశ, రాజశేఖర్, రసూల్, సుదర్శనరావు, సయ్యద్ హనీఫ్, జిల్లా ఎన్నికల విభాగ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, ఇతర అధికారులు ఉన్నారు.